Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఎంపీఆర్ న్యూస్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీడియా మీడియా అనేది ఎప్పుడైనా అధికార పార్టీకి కొమ్ము కాయకూడదు. ప్రజల తరపున గొంతుకై ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపుతూ ఉంటే అప్పుడు సక్రమంగా ప్రభుత్వాలు పనిచేస్తాయి. అలా కాకుండా ప్రభుత్వం ఏం చేసినా కరెక్ట్, ప్రజలు ఏం మాట్లాడినా తప్పు అనే విధంగా మీడియా వ్యవహరిస్తే ఇంత ఇంకా ప్రజలకు ఎక్కడ న్యాయం జరుగుతూ ఉంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మధ్య జరిగిన ఒక రెండు మూడు ఘటనలను తీసుకొని మీకు వ్యవహరి పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాం. అవి ముఖ్యమా కాదా అనేది మరి వీటిని వదిలేసి మీడియా వేరే వ్యవహారాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఈ రెండు వ్యవహారాలలో ప్రజలకు ఏది ముఖ్యం అనేది మన మిత్రులే అర్థం చేసుకోవాలి. మరీ ముఖ్యంగా యెల్లో మీడియా యెల్లో మీడియా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోని ప్రజలందరికీ పచ్చి నిజాలన్నీ చెప్తా ఉన్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు ఏంటి? విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు ధర్నాలు చేస్తూ ఉన్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలు మేము ప్రైవేటు పరం చేస్తామని ప్రభుత్వం నిర్ణయించుకున్న తర్వాత పెద్ద ఎత్తున వాటి మీద నిరసనలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఇబ్బందులు పడుతూ వారు ధర్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతులు పండించిన పంటలకు ధర లేక, రైతులకు యూరియా అందక యూరియా మొత్తం బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళిపోయిందని చెప్పేసి లబోదిబో అంటూ రైతులందరూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ వ్యవహారాన్ని ఎక్కడా కూడా ప్రజలకు తెలియచేయకుండా, ప్రజలకు ఇలా అన్యాయం జరుగుతూ ఉందని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లకుండా మీడియా దీన్ని అంతటినీ సైడ్ ట్రాక్ చేసేసి ఒక విషయాన్ని హైలైట్ చేస్తూ ఉంది. ప్రముఖ పేజీలలో మరి హెడ్డింగ్లు పెట్టి వార్తలు రాస్తూ ఉంది. వీళ్ళు ప్రముఖ పేజీలో రాస్తున్న వార్త ఏంటి అంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడు వైఎస్ రాజారెడ్డి. మరి వైఎస్ రాజారెడ్డి వారసుడు. ఈ మధ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడు నా కొడుకే అని చెప్పుకున్నది. ఈ విషయాల మీద పెద్ద ఎత్తున వార్తలు రాస్తూ ఉంది. వారసుడు ఎవడైతే ఏంటి, ఇది ప్రజలకు అవసరమా? ఇప్పుడు ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నటువంటి పత్రికలు అదంతా వదిలేసి షర్మిల కొడుకు గురించి రాస్తూ ఉందంటే, అసలు ముఖ్యంగా వారసుడు గురించి మనం మాట్లాడుకోవాలంటే అప్పట్లో షర్మిలానే అనింది. తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు ఆడపిల్ల అన్న తర్వాత ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అక్కడ పిల్ల అవుతుంది కానీ ఇక్కడ పిల్ల ఎలా అవుతుంది, నేను తెలంగాణ ఆడబిడ్డనని చెప్పుకున్న షర్మిల మరి ఈరోజు పుట్టింటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పుట్టింటికే నేను ఆ ఇంటిని ఇంటి పేరు నేను వాడుకుంటానంటే ప్రజలు చెదరించుకోరా? మరీ ముఖ్యంగా ఇక్కడ షర్మిల చేస్తున్న వితండవాదం ఏంటి అంటే, మనకు తెలుసు ముఖ్యంగా తాత జేజినాయన, జేజినాయన తరపున తండ్రికి కొడుకులకు వారసత్వం వస్తుంది. తాతలంటే తల్లి తరపున వచ్చేవారు. ఈ రెండిటిని వదిలేసి షర్మిల తన భర్త తరపున లేకపోతే రాజారెడ్డి తండ్రి తరపున వచ్చినటువంటి ఇంటి పేరు మొరుసుపల్లి రాజారెడ్డి, మొరుసుపల్లి షర్మిల, మొరుసుపల్లి అనిల్, ఈ పేరును వదిలేసి మొరుసు వైఎస్ షర్మిల పెట్టుకున్నదంటే రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కాబట్టి ఆవిడ పెట్టుకున్నదంటే అర్థం ఉంటుంది. మొరుసుపల్లి అనిల్ బ్రదర్ అనిల్ కుమారుడు మొరుసుపల్లి రాజారెడ్డి కూడా నేను వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుని, నా ఇంటి పేరు వైఎస్ అంటే సభ్య సమాజం తలదించుకోదా? అసలు ముఖ్యంగా వైఎస్ షర్మిల ఏం సాధించింది? వార్డు మెంబర్గా కూడా గెలవలేదు. ఇటువంటి విషయాలన్నీ వదిలేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడు వచ్చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారిని అధఃపాతాలకు తొక్కుతాడు, జగన్మోహన్ రెడ్డి గారి ఓటు ఎటు చీలుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి నలభై శాతం ఓటింగ్లో రాజారెడ్డికి ఇరవై శాతం వెళ్ళిపోతుందని మెయిన్ హెడ్డింగ్లు పెట్టి రాస్తా ఉన్నారంటే నీచాతి నీచంగా అత్యంత హీనమైన వ్యాఖ్యలు కాదా ఇవి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంటే వాటి మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయకుండా ఇది ప్రజలకు అవసరమా? ఇది మీడియా మాత్రం దాన్ని పట్టించుకోదు. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయకపోవడం చేయడం కోసమే మనం వార్తను రాయాలి అనే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవర్తిస్తూ ఉంది. కాబట్టి అనేక విషయాలు కూడా ఇప్పటికి కూడా ప్రజల దగ్గరికి వెళ్ళడం లేదు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఈ సోషల్ మీడియా రావడం ద్వారా కొన్ని విషయాలు జరిగిన కొన్ని క్షణాల్లోనే ప్రజల్లోకి వెళ్ళిపోతూ ఉండడం వలన కొంతలో కొంతవరకైనా నిజ నిజాలు తెలుసుకుంటూ ఉన్నారు. ఏది ఏమైనా పత్రికలు, మీడియాలు ప్రజల తరపున ఖచ్చితంగా కనీసం యాభై నుంచి అరవై శాతం అయినా ప్రజల తరపున పోరాడి ప్రభుత్వాన్ని నిలదీయాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.